అంటే తెర వెనుక రహస్యం అనండి, లేకపోతే అండర్ the layers ఉన్న పాయింట్. క్రిష్ గారు ఎవరి కారణం వాళ్ళు చెప్పేస్తున్నారండి. ఎవరి ఇంటర్వ్యూకి వచ్చినా క్రిష్ గారు ఎందుకు వెళ్ళిపోయారంటే అని ఒక తమ్మునేలు ప్రతి చోట కనిపిస్తున్నది.
తెలియదు సార్, నేను చూడలేదు.
ప్రతి చోట, ప్రతి యూట్యూబ్ ఛానల్లో, ప్రతి యాక్టర్ మాట్లాడే దాంట్లో ఆ సినిమాకి మీరు అసలు ఒరిజినల్ గా ఏంటి అన్నది మీరైనా కనీసం చెప్పండి.
అవును సార్. చెప్పండి సార్.
ఎందుకంటే దాని మీద ఎక్కువ అపోహలు, ఎక్కువ అపార్థాలు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏదో సమ్వేర్ ఎక్కడో రత్నం గారికి క్రిష్ గారికి ఇద్దరికి ఎక్కడో చెడింది, దానివల్ల క్రిష్ ఎగ్జిట్ అయ్యాడు. అంత పెద్ద ప్రాజెక్ట్ అయినా పవన్ కళ్యాణ్ గారే హీరో అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్యలో ఏదో భేదాభిప్రాయాలు రావడం వల్లే క్రిష్, ఎందుకంటే ఆయన చాలా సెన్సిటివ్ పర్సన్, అందుకని వెళ్ళిపోయారు అనేది ఒక వైడ్ డిస్కషన్ అయితే దాని మీద జరుగుతున్నది. సరే, ఇంకెవరు చెప్పే కారణాలు వాళ్ళు చెప్పేస్తున్నారు. అసలు కారణం ఏంటి, అసలు ఏం జరిగింది, అది మీరు చెప్పకపోతే మీ డైరెక్టర్గా మీరు పడ్డ కష్టానికి కానీ మీరు పడ్డ శ్రమకి కానీ దాని మీద ఏదో ఒక కవర్ ఉన్నట్టే ఉంటుంది అది.
సార్ యాక్చువల్గా ఏంటంటే సార్, ఇప్పుడు it's a time management. Time management ఏంటంటే ఇప్పుడు ఎంతకాలం వెయిట్ చేస్తా అనేది ఒక సిచ్యువేషన్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పుడైతే పార్ట్ 1 అని అనుకున్నామో, సో మీరు అన్నట్టు ఎవరికి మా లోపల ఒక కాన్ఫ్లిక్ట్ కానీ ఒక రిఫ్ట్ కానీ అలాంటివి ఏమీ లేవు. సో ప్రతి ఒక్కరికి లేట్ అవుతుంది. లేట్ అయితే డైరెక్టర్ సంగతి పక్కన పెడితే ప్రొడ్యూసర్ రత్నం గారికి నాన్నగారికి ఎంత బర్డన్ అవుద్ది, సో ఇది ఎంత త్వరగా కంప్లీట్ అవుద్ది, ఎంత త్వరగా బయటికి వస్తే అంత ఈజీ అని ప్రతి ఒక్కరు ఫీలింగ్. Because of lockdown ఒక 2.5 years ఇరుక్కుపోయాం. సో దాని తర్వాత ఇది ఎలా బయటికి వస్తే, ఎంత త్వరగా వస్తే ఎంత బెటర్ అనేది ఫీలింగ్ నాకు ఉండింది, క్రిష్ గారికి ఉండింది. నేను ఎంటర్ అయినప్పుడు క్రిష్ గారితో వెళ్ళి సజెషన్స్ మాట్లాడేటప్పుడు, సార్ ఇలా చేస్తాం, ఇలా చేస్తాం, ఇలా చేస్తాం అంటే ఒక 5 days Krish గారే తన ఫుల్ బౌండెడ్ స్క్రిప్ట్ని, నాకు ముందు అవుట్లైన్ తెలుసు కానీ ఒక 1 లైన్ ఆర్ 2 స్క్రిప్ట్ ఉంది కానీ ఫుల్ బౌండెడ్ స్క్రిప్ట్ క్రిష్ గారు నా చేతిలో ఇచ్చి, కొంచెం ఇది నేను రాసిన ఫైనల్ బౌండెడ్ స్క్రిప్ట్, నీ దగ్గర పెట్టుకో, దీన్ని నువ్వు పార్ట్ 1గా మారుస్తావు మార్చుకో, ఏదైనా ఒకటి రత్న సార్ బయటికి రావాలి, రత్న సార్ బయటికి రావాలి, ఈ సినిమా రిలీజ్ అవ్వాలి, గెలవాలి, అది నువ్వు చేస్తానంటే నాకు ప్రాబ్లం లేదు అని సారే నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. సో హ్యాండ్ ఓవర్ చేసి ఇప్పుడు ఈ టైం నేను 6 months wait చేస్తాను, ఇంకో 10 months wait చేస్తాను, ఇంకో 1 year wait చేస్తాను, ఇలా ఒక ప్రాజెక్ట్కి వెళ్తున్నాను, సపోజ్ మళ్ళీ ఫీజిబుల్ అయ్యి మళ్ళీ ప్రాజెక్ట్లో గ్యాప్ వచ్చి నేను రావాలన్నా వస్తానని ఈ ఒక ఫ్రెండ్షిప్గా ఒక స్పోర్టివ్గానే we had. And నాకు డౌట్స్ వచ్చినా వాళ్ళ అసిస్టెంట్స్ పంపించేవాళ్ళు.
హెల్ప్కి, ఎందుకంటే it's period drama, ఆయన రాసుకున్న సబ్జెక్ట్ బ్యాక్ డ్రాప్. సో కొన్ని చాలా క్యారెక్టర్లు ఎక్కడ కూడా ఉంటాయి. సో అన్నిటిని డౌట్స్ వచ్చినా వాళ్ళ రైటర్స్ని వాడాను. సో వాళ్ళందరూ వాడాను. సో ఆల్ టుగెదర్ it's ఆర్గానిక్గా ఫ్రెండ్షిప్ వెళ్తుంది. సేమ్ ఐశ్వర్య గారు costume designer from day one. So Krish గారు పార్ట్నర్. సో తనే సినిమా మొత్తం పనిచేశారు. సో అలాగూ నేను మేడం ఇది సార్ ఎలా అనుకుని చేశారు, ఇది కంటిన్యూటీ కదా, అప్పుడు తీసిన సీన్ మనం మళ్ళీ ఇప్పుడు ప్యాచ్ తీస్తున్నాము, సో ఈ ప్యాచ్ని మనం ఎలా మ్యాచ్ చేయగలుగుతాము అని తను చెప్పేవాళ్ళు. సో అలాగే ఇక్కడ నేను ఎంత ఎఫర్ట్ పెడుతున్నానని తనే అక్కడ చెప్పేవాడు. సో ఇక్కడ ఏం జరుగుతుంది, ఎంత డిఫికల్టీస్ని ఫేస్ చేస్తున్నామని. సో it's ఆర్గానిక్గానే చేసాం. ఆర్గానిక్గా ఎవ్రీబడికి ఒకే గోల్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ ముందు బయటికి రావాలి, ఇంక్లూడింగ్ హీరో గారికైనా నాన్నగారికి ఇది హెల్ప్ అవ్వాలి. ఈ రెండు విషయాలే అందరి మైండ్లో ఉండింది. ఇక్కడ నేను చేశాను, ఆయన చేశాను, లేకపోతే గొప్పలు చెప్పుకోవటం కానీ, లేకపోతే ఒక్కొక్కరు విరోధంగా అది ఎవరికి మైండ్లో లేదు, అస్సలు లేదు. సో అల్టిమేట్గా సిల్వర్ స్క్రీన్ రావాలి అనేది. సో అది ఎవరు తెచ్చారు అనేది పక్కన పెడితే ఎంతమంది సపోర్ట్ చేశారు అనేది చాలా ముఖ్యం దీంట్లో. సో
అది పక్కన పెట్టలేని టాపిక్.
లేదు సార్, ఎందుకంటే
ఎవరు చేశారు అన్నది పక్కన పెడితే అని అన్నారు.
ఎందుకంటే సపోర్ట్ లేకుండా చేయలేదు సార్. ఇప్పుడు ఉదాహరణకి జ్ఞానశేఖర్ డిఓపి దీనికి ఫస్ట్ ఆయన కొల్లగొట్టిన దగ్గర సాంగ్ తీశారు, దాని తర్వాత ఫస్ట్ మచిలీపట్నం ఫైట్ చేశారు. సో ఆయన ఒక్కొక్క ఫ్రేమ్ పెయింటింగ్ లా ఉంటుంది ఆయన చేసింది. పీరియడ్ ఫిల్మ్ అంటేనే మనకి ఆ గ్రాండియర్ కావాలి. సో మనం బాజీరావు మస్తాని చూసింటాము, ఇలాగ పద్మావతి చూసింటాం, ఆ స్టైల్లో గ్రాండ్ కావాలని. సో ఆయన కోసం చాలా రోజులు వెయిట్ చేశాను నేను, 1-2 months 3 months దాకా వెయిట్ చేశాను, సార్ వచ్చి మళ్ళీ జాయిన్ అవుతారని. అప్పుడు సారే ఒక మాట అన్నారు, చూడు జ్యోతి, మీ అందరం ఆ వర్షన్లో స్క్రిప్ట్ ఫిక్స్ అయి ఉన్నాం, నువ్వు వేరే స్టైల్ ఆఫ్ ఫిల్మ్ చూస్తున్నావు, దీనికి నేను సపోర్ట్ చేసినా అది మళ్ళీ డ్రాబ్యాక్ అవుద్ది, సో ఫ్రెష్ మైండ్తో వెళ్ళిపోయి తనే నన్ను ఎంకరేజ్ చేశారు. సో అలాగూ ఎవరికి ఏమి లేదు. సో నేను ఒక ట్రైలర్ రిలీజ్ చేసినా, టీజర్ రిలీజ్ చేసినా సారే ఫోన్ చేస్తారు ఫస్ట్, చాలా బాగుంది, అదిరిపోయింది, మేము షూట్ చేసినా కానీ నేను ఇలా ఈ యాంగిల్ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో లేదు, డిఓపి జ్ఞానశేఖర్ గారు.
అని ఎవరు, క్రిష్? జ్ఞానవేల్.
సో మొత్తం టీం అంతా ఒకే హెల్తీ పాయింట్ అంటే మన స్టార్ట్ అక్కడ ఆయన ఫౌండేషన్ వేస్తారు సార్. ఆయన బేబీ స్టార్ట్ చేసిన సినిమా గ్రో అయ్యి అది ఎలాగో అది ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతుందో లేకపోతే ఒక ఏదవుతుందో ఫైనల్గా రిజల్ట్ అనేది రావాలి, రిలీజ్ అవ్వాలి, హిట్ అవ్వాలి అనేది అందరి మైండ్ సెట్ అనేది అందరి తాలూకు ఉంది.
అందరి తాలూకా ఎవరు టీంలో ఉన్న వాళ్ళకి, యూనిట్లో ఉన్న వాళ్ళకి, టీ బాయ్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్ వరకు అందరికీ సినిమా హిట్ అవ్వాలనే ఉంటుంది.
అది సార్, అది సార్, అవును సార్, అవును
ఎందుకంటే ప్రొడ్యూసర్ ఇమీడియట్గా ఈజీగా second project, next project start చేస్తాడు, టీం అంతా కంటిన్యూ అవ్వచ్చు అన్న ఆశ అందరికీ ఉంటుందండి.
అవును సార్, అవును సార్.
బట్ మీరు ఫస్ట్ పార్ట్లో క్రిష్ గారు రాసిన కథని మీరు ఆయన కోహినూరు వైపు తీసుకెళ్తే మీరు ధర్మం వైపు తీసుకెళ్లారు, చేయాల్సి వచ్చింది.
మోడిఫై చేయాల్సి వచ్చింది సార్, చేయాల్సి వచ్చింది.
ఎందుకు?
అదే చెప్పాను కదా సార్ మీకు, ఒక పాయింట్లో పవన్ సార్ ఒక మంచి ఫైట్ తీశారు.
ఓ, ఇందాక చెప్పారు.
56 డేస్ ఆ ఫైట్, ధర్మం కోసం ఫైట్ తీశారు.
56 డేస్.
ఎక్స్ట్రాడినరీ ఫైట్. సారే చెప్పారు మన స్టేజ్ లో కూడా.
అవును.
50 రోజులు చేసిన ఎక్స్ట్రాడినరీ. అదే సినిమా నిలబడింది కారణం ఆ ఫైటే.
Harihara Veeramallu taluka hang over audience point of వ్యూలో ఎంతో కొంత ఉంటుంది. ఈ సినిమా రిలీజ్ టైంకి మీరు you are coming out just with Ghaati. దీన్ని ఎలాగ మీరు మేనేజ్ చేసుకుని బ్యాలెన్స్ చేసుకుని చేశారు సార్ ఇది?
క్రిష్ గారు.
నాకు ప్రతి సినిమా ఒక జర్నీ. ఓకే, హరిహర వీరమల్లు సినిమా నేను కొంత భాగం చిత్రీకరించాను. నాకు పవన్ కళ్యాణ్ గారంటే ప్రేమ, ఇష్టం, ఏఎం రత్నం గారంటే అమితమైన గౌరవం. చిన్నప్పుడే సూర్య మూవీస్లో ఆయన పోస్టర్ చూసి పనిచేయాలనుకున్నాను. బేసిక్గా ఆయనతో ఇన్స్పైర్ అయిన వాళ్ళం. కొన్ని షెడ్యూలింగ్ కారణాల వల్ల, కోవిడ్ మేము స్టార్ట్ చేసిన తర్వాత కోవిడ్ కావచ్చు, అనేకమైన షెడ్యూలింగ్ కారణాల వల్ల నేను కొంచెం పక్కకు రావాల్సి వచ్చింది. నా ఇష్యూస్, నా పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను పక్కకు రావాల్సి వచ్చింది. సో అది ఆ జర్నీ పూర్తయింది, ప్రయాణం. ఓకే, నా పరంగా పూర్తయింది. అండ్ ఆ జర్నీని ఇంకొక దర్శకులు జ్యోతికృష్ణ గారు కంటిన్యూ చేశారు. ఇప్పుడు అయిన తర్వాత నేను ఈ సినిమాలో ఉన్నప్పుడు పూర్తిగా ఘాటీలా ఉన్నానన్నమాట. బేసికల్గా ఎంత ఫోకస్డ్గా ఉన్నానంటే అంత ఫోకస్డ్గా ఉన్నాను. ఓకే, నేను గమ్యం నుంచి ఘాటీ దాకా ప్రతి సినిమాని, ప్రతి రోజుని, you believe it or not, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఆ రోజే నేను అంత చాలా ఫోకస్డ్గా ఉంటాను యాక్చువల్గా. Right now I'm completely excited about Ghaati. September 5వ తారీఖు మీరు దాన్ని చూడబోతున్నారు. నేను నిన్న నైట్, ఈరోజు మార్నింగ్ చెన్నై నుంచి వచ్చాను. నిన్న నైట్ తమిళ్ ఫుల్ కాపీ చూసాం అన్నమాట. నేను అగైన్ సార్ రాగానే సారీ చెప్పాను, సార్ తమిళ్ ఆయనే డబ్ చెప్పారు, తెలుగులో ఏం డబ్ చెప్పారు. So I told you know I'm just enjoying that actually. And ఒక కథ నేను చెప్పాను కదా, పేలటానికి సిద్ధంగా ఉన్న కథని, అది ఆ అగ్నిపర్వతం రెడీగా ఉంది, ఇప్పుడు తీసుకొచ్చాం, దాన్ని ఆడియన్స్కి ఇవ్వబోతున్నాను. సో అట్ this moment నేను చాలా ఎక్సైటెడ్గా ఆడియన్స్కి ఈ సినిమాని అందివ్వడానికి రెడీగా ఉన్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.